టాలీవుడ్ స్టార్ హీరో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు Bollywood డెబ్యూకు సిద్ధమవుతున్న విషయానికి తెలిసిందే. B town star hero Hrithik Roshan కలిసి War-2 మూవీలో లీడ్ రోల్ పోషిస్తున్నారు. స్టార్ బ్యూటీ Kiara Advani హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న ఆ సినిమాను Bollywood ప్రముఖ దర్శకుడు Ayan Mukerji గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. యష్ రాజ్ ఫిల్మ్స్ Spy Universe లో భాగంగా రూపొందుతున్న War-2ను ఆగస్టు 14వ తేదీన విడుదల చేస్తామని మేకర్స్ ఇప్పటికే అనౌన్స్ చేశారు. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతుండగా ఇంకాస్త షూటింగ్ పెండింగ్ ఉందని టాక్ వినిపిస్తోంది. కొన్ని సీన్స్ ను ఇప్పుడు మేకర్స్ షూట్ చేస్తున్నారని సినీ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. హృతిక్, తారక్తో ఓ సాంగ్ను చిత్రీకరించేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ఆ సాంగ్తో సినిమాకు వావ్ ఫ్యాక్టర్ను యాడ్ చేయాలని మేకర్స్ చూస్తున్నారట. జూలై ఫస్ట్ వీక్లో చిత్రీకరించనున్నారని సమాచారం. ఇప్పటికే టీజర్ను రిలీజ్ చేయగా అనుకున్నంత స్థాయిలో ఆడియన్స్ అండ్ ఫ్యాన్స్ నుంచి రెస్పాన్స్ రాలేదని చెప్పాలి. High end action and visuals ఉన్నప్పటికీ తెలుగులో బజ్ ఎక్కువగా క్రియేట్ అవ్వలేదు. దీంతో సినిమాను ఫుల్గా ప్రమోట్ చేయాల్సి ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో War-2 మూవీకి ఏకైక ఆకర్షణ Junior NTR. అందుకే దక్షిణాది వ్యూహాన్ని త్వరగా మేకర్స్ అమలు చేయాలి. సినిమాను ఫుల్గా ప్రమోట్ చేయాలి. ఎందుకంటే డైరెక్టర్కు నార్త్లో ఉన్నంత బ్రాండ్ వాల్యూ సౌత్లో ఉండదు. కాబట్టి ఎన్టీఆర్ఏ మెయిన్ పిల్లర్గా మూవీని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా రిలీజ్కు నెల పైన ఉంది. అందుకే ప్రమోషన్స్లో వేగం పెంచాలి. తెలుగు ప్రేక్షకుల్లో హైప్ క్రియేట్ చేయకపోతే మార్కెట్ విషయంలో ఇబ్బందులు ఎదురవుతుందని చెప్పడంలో డౌట్ అక్కర్లేదు. అదే సమయంలో War-2 మూవీ రిలీజయ్యే రోజు కూలీ మూవీ కూడా సందడి చేయనుంది. Kollywood super star Rajinikanth, star director Lokesh Kanagaraj కాంబోలో రూపొందుతున్న ఆ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుందనే ధీమాను మేకర్స్ ప్రమోషన్స్తో క్రియేట్ చేశారు. కాబట్టి War-2 makers కూడా సందడి చేయాల్సిందే. ఇంకెప్పుడు సారూ అంటూ నెటిజన్లు అడుగుతున్నారు.